మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఉంటుందండి డీజిల్ పోంచుకుంటే చాలు డిశాం పండ్లు ఉంది అశోక్ లైలాండ్ పళ్ళు ఉన్నాయి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే నా పళ్ళు వస్తాయండి డీజిల్ పంచుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది రెండు మూడు బోట్లు పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు మీకు ఆవునైతే పదిహేను రోజుల వరకు పాలు గ్యారెంటీ అయితే ఇస్తానండి తేడా వస్తే ఆవును తావు మార్చి ఇస్తాను వచ్చి తీసుకోండి ఇగో ఆవులు చూసే కదా ఇదైతే పొద్దన్ పరిహిన సాంక్ర రూపం ఇది 30 లీటర్ల అవుతుంది సోన్న ఇకోండి 30 30 లీటర్లు అయితే అవుతుంది యావు పొద్దన్ పరిహిన సాంక్ర పరిహిన యావ కేన కాల్తే కొలు మప్పావుల ఉంటాన దగ్గర వచ్చి చూకొన్న ఈ అన్నీ